ఛానల్ సెల్ వస్తుంది, టీవీలు రాదు, సెల్లులో వచ్చింది. YouTube Sk Ghani. Pendyala. అదే.
హలో, శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో గరిమిడి శ్రీనివాసరావు గారు తక్కెళ్లపాడు నందిగామ మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆలా మోహన్ రావు గారు చిన్ననందిపాడు పర్చూరు మండలం ప్రకాశం జిల్లా. మద్ది ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీ భవన్ గారు దిడుగు అమరావతి మండలం పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. గరిమెళ్ళ శ్రీనివాసరావు గారు తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గరిమెళ్ళ శ్రీనివాసరావు గారు తక్కెళ్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీమా సుల్తాన్. నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
అర్థం కాదు, బండి పక్క రాకుండా అంటుండు సపోర్ట్.
గరిమిళ్ళ శ్రీనివాసరావు గారు, తక్కెళ్లపాడు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏలూరు వాస్తవ్యులు మురాల రాజేశ్వరరావు గారి భార్య సావిత్రమ్మ గారి జ్ఞాపకార్థం బండను బహుకరించారు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 51 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 41 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. గరిమిళ్ళ శ్రీనివాసరావు గారు, తక్కెళ్లపాడు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఫస్ట్ ప్రైజ్ 70,000 అండి. గోపాల బ్రహ్మయ్య గారు.
గరిమెళ్ళ శ్రీనివాసరావు గారు, తక్కెళ్ళపాడు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 నిమిషముల 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏమండి, బండి టచ్ చేయొద్దు. మీరు కాలుతో తన్ని పెట్టి ఉండొచ్చు పగ్గాలు, మీరు అట్లా తొయ్యొద్దు. ఓకే ఓకే బాబు, కమిటీ వారి నిర్ణయం, అట్లా తొయ్యొద్దు బండిని. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషములు వెనుకంజలో ఉన్నవి.
గరిమిడి శ్రీనివాసరావు గారు తక్కెళ్ళపాడు, నందిగం మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏనా
శ్రీను చెప్పయ్యా,
అటు ఇటు తిరుగుతుంటే ఏం కాదు, ఒక్క నిలబడి చూస్తున్న ఇబ్బంది.
మళ్ళీ తర్వాత ఇబ్బంది వస్తుంది.
అటు ఇటు తిరుగుతుంటే ఏం కాదు, ఒక్క నిలబడి చూస్తున్న ఇబ్బంది.
ఏమండి నేను చెప్పిందే ఫాలో అవ్వండి మీరు.
ఆ కాళ్ళ మీదకి వస్తాను రా. ఏం బాబాయ్, ఏం చేస్తాం బాబాయ్? కాళ్ళ మీదకి వస్తాను రా, నెట్కేం చేస్తాం మేమైనా?
కమిటీ వారు చెప్పిన నిర్ణయానికి కట్టుబడి ఉండాలి,
కమిటీ వాళ్ళు కాదు, రోజుకో కమిటీ నిర్ణయం మేమేం చేస్తాం?
అందరికీ ఒకటే.
రోజు కమిటీ మేమేం చేస్తాం?
10 నిమిషముల ఉన్నది, 10 నిమిషముల ఉన్నది. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గరిమిడి శ్రీనివాసరావు గారు తక్కెళ్ళపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గరిమిడి శ్రీనివాసరావు గారు తక్కెళ్ళపాడు, గరిమిడి శ్రీనివాసరావు గారు తక్కెళ్ళపాడు, నందిగం మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 21 సెకండు వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత వారు రావాలండి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బస్వా, మీ జత రెడీగా ఉండాలి.
హలో. సర్లే.
గరిమిడి శ్రీనివాసరావు గారు, తక్కెళ్ళపాడు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రే రాజు, ముందుకు అనుకో, ముందుకు అనుకో, పైకి లేపుకో లేదా.
గరిమిడి శ్రీనివాసరావు గారు, తక్కెళ్ళపాడు. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గరిమిడి శ్రీనివాసరావు గారు, తక్కెళ్ళపాడు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి, త్వరగా రావాలండి.
గరిమెళ్ళ 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గరిమెళ్ళ శ్రీనివాసరావు గారు, తక్కెళ్లపాడు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏయ్ ఏ లేచి పెట్టు, కూర్చుంటే కాదు లేస్తాయిగా, లేచి పెట్టు. అరే నువ్వు మంచిగా లేపుకొని పెట్టు.
4 నిమిషముల ఉన్నది. గరిమెళ్ళ శ్రీనివాసరావు గారు, తక్కెళ్లపాడు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషముల ఉన్నది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. గరిమెళ్ళ శ్రీనివాసరావు గారు, తక్కెళ్లపాడు, నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
2 నిమిషములు ఉన్నది. నాలుగో తత్వాలు రావాలి, ఐదో తత్వాలు రెడీగా ఉన్నారు.
ఉన్నాయండి సీనియర్స్. నరసింహ లయను.
బాబా కరెంటు వైర్లు ఊపుతున్నారు మీరు, ఎంత అవుతుంది? కరెంటు వైర్ టచ్ చేయొద్దు, లైట్లు పోతున్నాయి అక్కడ. ఒక్క నిమిషము ఉన్నది. గరిమెళ్ళ శ్రీనివాసరావు గారు, తక్కెళ్ళపాడు, నందిగామ మండలం. 30 సెకండ్లు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. వెంకటేశ్వరరావు ట్రాక్టర్ రావాలి, టేప్ తీసుకెళ్ళాలి. సమయము పూర్తయినది.
నెక్స్ట్ జత కూడా వాళ్ళే, నెక్స్ట్ జత కూడా వాళ్ళే.
గరిమిడి శ్రీనివాసరావు గారు, తక్కెళ్లపాడు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 2760 అడుగుల 4 అంగుళములు. 2760 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత రావాలి.